శ్రీ గురుభ్యో నమః. కర్మలు రాగప్రాప్త కర్మలు, అలాగే వేద ప్రతిపాద్య కర్మలు అని రెండు రకాలు అని, అందులో వేద ప్రతిపాద్య కర్మలలో విహిత కర్మలు, నిషిద్ధ కర్మలు అని రెండు రకాలుగా ఉన్నాయి అని అనుకున్నాం. ఆ వేద ప్రతిపాద్యమైన కర్మలలోనే విహితమైన కర్మలు మళ్ళీ మూడు రకాలుగా ఉంటాయి. అవి నిత్య, నైమిత్తిక, కామ్య కర్మలు అని మూడు రకాలు. నిత్య కర్మలు, నైమిత్తిక కర్మలు, కామ్య కర్మలు అని మూడు రకాలు. నిత్యమైనటువంటి కర్మలు అంటే సంధ్యావందనము, లేకపోతే ఫలానా యాగం నిత్యము అని చెప్పేటువంటి కర్మలు, ఇలాంటి కర్మలు. లేదా ఒక మనిషి జీవితంగా ఉంటే, ఒక మనిషి బతికే ఉంటే, బతికే ఉండి శుచిగా ఉంటే అతనికి అంటుకునేటువంటి కర్మలు, అతను చేయవలసినటువంటి కర్మలు, ఇవి నిత్య కర్మలు. నైమిత్తిక కర్మలు అంటే ప్రత్యేకమైనటువంటి సందర్భాలలో చేయవలసినటువంటి కర్మలు, ఇవి నైమిత్తిక కర్మలు. ఉదాహరణకి గ్రహణం మొదలైనటివి వచ్చినప్పుడు అప్పుడు చేయవలసినటువంటి స్నానాలు, అప్పుడు చేయవలసినటువంటి దానాలు మొదలైన కర్మలు, అవి నైమిత్తిక కర్మలు. ఇవి కాక కామ్య కర్మలు, ఏదైనా ఒక కోరిక ఉంటే ఆ కోరికను తీర్చుకోవటానికి వేదంలో ఫలానా పని చేయొచ్చు, ఫలానా కర్మ చేయొచ్చు, లేదా ఫలానా యాగం చేయొచ్చు, ఫలానా పూజ చేయొచ్చు అనే మాట ఉంటే ఆ ఫలితం కోసం ఆ కర్మను చేయటం అనే విధానంలో ఉండేటువంటి కర్మలు, కోరికను తీర్చేటువంటి కర్మలు, ఇవి కామ్య కర్మలు. మొత్తం మూడు రకాలు: నిత్యాలు, నైమిత్తికాలు, కామ్యాలు అని మూడు రకాలు. మూడు రకాల కర్మలు ఇందులో ఉన్నాయి. ఈ మూడు రకాల కర్మల్లోనూ నిత్యమైనటువంటి కర్మలు, ఒక మనిషి కనుక బతికి ఉంటే, ఆ సమయానికి బతికి ఉంటే, సంధ్యావందనం అనే దాన్ని తీసుకుంటే సంధ్యాకాలానికి ఆ మనిషి బతికి ఉంటే, శుచిగా గనక ఉన్నట్లయితే, అతనికి వేరే ఏమీ మైల లాంటివి అంటకపోతే, వేరే కారణాలతో అతను అశుచి కాకుండా ఉండే మాట అయితే అతనికి చేసి తీరవలసిందిగా చెప్పేటువంటి కర్మ ఇది నిత్యమైన కర్మ. ఇది నిత్యమైనటువంటి కర్మ. ఈ నిత్యమైనటువంటి కర్మని తప్పించుకునేందుకు దాదాపుగా ఎవరికీ అవకాశం లేదు. దాదాపుగా ఎవరికీ అవకాశం లేదు.
దాదాపుగా అని ఎందుకు అనుకుంటున్నామంటే ఆ అవకాశాన్ని వేదం ఇస్తే అందుకుంటే అందుకోవచ్చు, లేకపోతే ఆ అవకాశాన్ని కాదనుకుని పై ఆశ్రమానికి వెళితే ఆ నిత్యకర్మ నుంచి తప్పించుకుంటే తప్పించుకోవచ్చు, ఇంకోటి ఏమైనా జరిగితే నిత్యకర్మ నుంచి తప్పించుకోవచ్చు. అంతే తప్ప సాధారణమైనటువంటి పరిస్థితులలో ఈ నిత్యకర్మ నుంచి తప్పించుకోవటం ఎవరి వల్ల కాదు. కాబట్టి ఇది నిత్యం, ఎప్పుడూ చేయవలసిందే అని ఉంది కాబట్టి దీనికి నిత్యమని పేరు. ఉదాహరణకి అగ్నిహోత్రం అనేటువంటి ఒక కర్మ, ఆ కర్మను గురించి వేదమే చెప్తూ ఏతద్వై జరామర్యం అగ్నిహోత్రం జరయాహ్యేవాస్మాన్ ముచ్యతే మృత్యునావా అని చెప్పేసింది. అగ్నిహోత్రం అనేటువంటిది ఒక కర్మ. ఆ కర్మ చేయాలి అంటే గృహస్థుడు చేయాలి, బ్రహ్మచారికి లేదు, అటు సన్యాసికి లేదు, గృహస్థుడు చేయాలి. గృహస్థుడు ఈ అగ్నిహోత్రం చేయాలి అంటే ఈ అగ్నిహోత్రం జరామర్యం, దీని పేరే జరామర్యం. జరామర్యం అని దీనికి ఎందుకు పేరు వచ్చింది అంటే, జర బాగా ముసలితనం వచ్చే, ఒళ్ళు సహకరించకపోతే, చేతులు కాళ్ళు ఆడకపోతే, పూర్తిగా మనిషి శక్తులు ఉడిగిపోయి ఉంటే, కేవలం ముసలితనంతో కదలలేకపోతుంటే అప్పుడు ఈ అగ్నిహోత్రం చేయకపోయినా పర్వాలేదు. అప్పుడు కూడా చేసుకోవడానికి దారి చూసుకుంటే సరే సరే, చేసుకోకపోతే పర్వాలేదు. జరయాహ్యేవ అస్మాన్ ముచ్యతే. లేదు మృత్యునావా ఇంకా చెప్పుకోనక్కర్లేదు. అంతే తప్ప మరణం వరకు దీన్ని తప్పించుకునేందుకు అవకాశం లేదు అని చెప్తోంది. లేదంటే గృహస్థాశ్రమమే దాటేసి సన్యాసాశ్రమానికి వెళ్ళిపోతే ఈ అగ్నిహోత్రం అనేది రాదు. లేదా అసలు పెళ్ళే చేసుకోకుండా బ్రహ్మచారిగా కూర్చొని ఉంటే అగ్నిహోత్రం అనే దాని ప్రసక్తే ఉండదు. ఇలాంటి సందర్భాలలో తప్ప గృహస్థుడయి ఉంటే అతనికి అగ్నిహోత్రం అనేది తప్పనిసరి అని చెప్తోంది. ఇది నిత్యంగా ఉండేటువంటి కర్మం, నిత్యమూ చేయవలసినటువంటి కర్మం. దీని యొక్క నిమిత్తం ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ఎప్పుడూ చేసుకుంటూనే ఉండాలి. పగలు సాయంత్రం, పగలు సాయంత్రం, పొద్దున సాయంత్రం అని జరుగుతూనే ఉండాలి అనే తీరులో ఉండేటువంటి కర్మ ఈ నిత్యకర్మ. ఇలాంటివి ఎన్నెన్నో ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, వందల కొద్దీ ఉన్నాయి. అవన్నీ నిత్యకర్మల కిందకు వస్తాయి. రెండవది నైమిత్తిక కర్మ. నైమిత్తిక కర్మ కూడా దాదాపు ఇలాంటిదే. దాని తాలూకు నిమిత్తం అనేది గనక వచ్చి పడితే దాన్ని చేయకుండా తప్పించుకునే అవకాశం అనేది ఉండనే ఉండదు. అప్పుడు కూడా అవకాశాలు ఒకటి రెండు ఉంటే ఉంటాయి.
చేయకుండా తప్పించుకునేందుకు అవకాశం 99% ఉండదు. అలాంటిది నైమిత్తిక కర్మ. ఉదాహరణకు గ్రహణం వస్తే ఎవరైనా సరే, తెలిసిన వారైనా తెలియని వారైనా, నమ్మేవాళ్ళైనా నమ్మని వాళ్ళైనా ఎవరైనా సరే గ్రహణం వచ్చిన వెంటనే స్నానం చేయాలి. గ్రహణ సమయంలో దేన్ని ముట్టుకోకుండా విడిగా కూర్చుని ఉండాలి. మళ్ళీ గ్రహణం అయిపోయిన తర్వాత మళ్ళీ స్నానం చేయాలి. గ్రహణ సమయంలో ఏదో రామకృష్ణ అనుకుంటూ కూర్చోవాలి, వేరే పనులేం పెట్టుకోకూడదు. గ్రహణం అయిన తర్వాత మళ్ళీ స్నానం చేసి మళ్ళీ కలవాలి. గ్రహణానికి ఇంతసేపటి ముందు వరకు ఆహారాన్ని తినకూడదు. గ్రహణం ముందు వండిన ఆహారాన్ని తర్వాత తినకూడదు. గ్రహణ సమయంలో వంటలు వార్పులు లాంటివి చేసుకోకూడదు అని చెప్పుకుంటూ వస్తుంది. ఇది గ్రహణ సమయానికి మాత్రమే ప్రత్యేకించినటువంటి వ్యవహారం. ఇది నైమిత్తిక కర్మ. నిమిత్తం అంటే ఎప్పుడో ఒకప్పుడు వచ్చి పడేటువంటి నిమిత్తం. ఆ నిమిత్తం ప్రకారం ఆ నిమిత్తం వచ్చినందుకు చేసుకోవలసినటువంటి కర్మ ఇది నైమిత్తిక కర్మ. ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది గ్రహణం అనేది. ప్రతి పౌర్ణమికి ప్రతి అమావాస్యకి రాదు. ఎప్పుడో ఒకప్పుడు సంవత్సరానికి ఒకటో రెండో లేదా రెండేళ్లకు ఒకటో ఈ రకంగా వస్తుంది. వచ్చినప్పుడు ఇది చేసుకోవాలి. నిత్యకర్మ అనేదేమో దాని తాలూకు నిమిత్తం బతికి ఉండటం, శుచిగా ఉండటం అనేది ఎప్పుడూ ఉంటుంది. నైమిత్తిక కర్మకి దాని తాలూకు నిమిత్తం, దాని తాలూకు కారణం ఎప్పుడూ ఉండదు, కొండొకచో వస్తుంది, ఎప్పుడైనా వస్తుంది. కానీ వచ్చినప్పుడు చేయక తప్పనిసరిగా ఉంటుంది. ఇది నిమిత్తం లేదా నైమిత్తికం తాలూకు కర్మ తాలూకు వ్యవహారం. మూడవది కామ్యకర్మ. ఈ కామ్యకర్మలని వేదమే చెప్పింది. నాకు స్వర్గం కావాలి అనుకుంటే ఫలానా యాగం చేసుకో, జ్యోతిష్ఠోమేన జుహుయాత్ స్వర్గకామ. స్వర్గం కావాలనుకుంటే జ్యోతిష్ఠోమం అనే ఓ యాగం ఉంది, దాన్ని చేసుకో. లేదా నాకు పశు పాడి పంటలు బాగుండాలి అయితే చిత్రయాజ జేత పశుకామ, చిత్రాయాగం అనే ఒక యాగం ఉంది, దాన్ని చేసుకో. చేసుకుంటే పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి. లేదు నాకు అబ్బాయి పుట్టాడు, ఆ అబ్బాయి చాలా తెలివిగా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని అనుకుంటే దానికి ఏదో ఏకాదశ ద్వాదశ కపాలేష్టి చేసుకో అని చెప్తుంది. అసలు నాకు పిల్లలే పుట్టలేదు, ఇంకా సంతానం కావాలి అనుకుంటే ఏదో పుత్రకామేష్టి చేసుకో, ఇలా చేసుకో, అలా చేసుకోమని చెప్తుంది. ఇలా చెప్పేటువంటి కర్మ కామ్య కర్మ. ఎవరికైనా ఒక కోరిక ఉంటే ఆ కోరికను తీర్చుకోవటానికి చెప్పేటువంటి కర్మ. కోరిక లేకపోతే, ఆ కోరిక లేకపోతే చేయవలసిన అవసరం లేనటువంటి కర్మ. నిత్యం నైమిత్తికం అనేది కోరిక ఉన్నా లేకపోయినా, ఏమున్నా ఏమి లేకపోయినా సరే చేసి తీరవలసినటువంటి కర్మలు. కామ్యకర్మ మాత్రం అలా కాదు. కోరిక ఉంటే చేయొచ్చు, కోరిక లేకపోతే చేయకుండా ఉండొచ్చు, తప్పులేదు అనే తీరులో ఉండే కర్మ. సో నిత్య నైమిత్తిక కామ్య కర్మలు అని మూడు రకాల కర్మలు.
అయితే మనకు సందేహం కలుగుతుంది, కామ్యకర్మల్లో బాగానే ఉంది, కోరిన కోరిక తీరుతుంది అనే ఫలితం తెలుస్తూ ఉంది, బాగుంది. కానీ నిత్యం నైమిత్తికం అనేటువంటి ఈ రెండు కర్మలలో ఏం ఫలితం లేనట్లుంది కదా. ఫలితం లేని చోట మనం పనిచేస్తామా? ఫలితం లేని చోట మనిషి పనిచేయటం అనేది జరుగుతుందా అనేటువంటిది ప్రశ్న. ఈ ప్రశ్నకి రకరకాల సమాధానాలున్నాయి. మొదటి సమాధానం, నిత్యంగానే నైమిత్తికంగానే దాదాపు రెండు ఒకటే. ఎప్పుడూ వచ్చే నిమిత్తమేమో నిత్యము, ఎప్పుడైనా వచ్చే నిమిత్తం నైమిత్తికము, ఇంతే తేడా. కాబట్టి ఈ రెండు కర్మలలోనూ ఫలితం అనేది లేదు, ఫలితం లేనే లేదు. ఫలితం లేకపోయినా సరే ఈ కర్మలను చేయవలసిందే. ఫలితం లేకపోతే ఎందుకు చేయాలి అంటే చేయకపోతే తప్పు అవుతుంది కాబట్టి చేయాలి అనేటువంటి సమాధానం. ఫలితం లేకపోయినా ఇది చేయకపోతే తప్పు అవుతుంది కాబట్టి ఆ తప్పు కాకుండా ఉండటానికి, తప్పు జరగకుండా చూసుకోవటానికి చేయాల్సిందే అనేటువంటి సమాధానం. ఇలా కొన్ని సందర్భాలు మనిషి జీవితంలో ఉండనే ఉంటాయి. చేసి తీరాలి, కానీ చేసిన తర్వాత దానికి పూర్తి ఫలితం అనేది ఏమీ ఉండదు. చేయకపోతే మాత్రం తప్పు అన్నట్లు కొన్ని సందర్భాలు ఉంటాయి. అలాంటి సందర్భాల్లో దీన్ని చేర్చుకోవాల్సిందే అని ఒక రకమైన సమాధానం దీన్ని చెప్పిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. చెప్పిన వాళ్ళు ప్రామాణికంగానే చెప్పారు. అలా కాదు, ఇలా చేయకపోతే తప్పు, చేస్తే ప్రయోజనం ఏమీ లేదు అంటే ఏ మనిషి పనిచేయడు, ఇలా చెప్తే సరిపోదు. కాబట్టి మనిషికి ఆకర్షణీయంగా ఉండేటువంటి ఫలితం ఏమైనా చెప్పాలి, చెప్తే బాగుంటుంది అనుకుని చెప్పే సమాధానం రెండవ సమాధానం ఉంది. ఇది ప్రామాణికమే. దీని ప్రకారం నిత్యకర్మలు కానీ నైమిత్తిక కర్మలు కానీ చేసుకున్నట్లయితే పాపక్షయం జరుగుతుంది. పాపక్షయం చేసుకున్న పాపాలు చాలా ఉంటాయి కదా, ఆ పాపాలన్నీ పోతూ ఉంటాయి. పాపాలు పోతే మనిషి ప్రకాశిస్తాడు కాబట్టి, పాలిషింగ్ టైప్ కాబట్టి, ఇది పాలిష్ చేయటం లాంటిది కాబట్టి ఇది ఫలితం కింద పనికొస్తుంది. పాపక్షయం కోసం నిత్యాలు నైమిత్తికాలు చేసుకోవచ్చు అనేటువంటి సమాధానం. ఇది రెండవ రకమైనటువంటి సమాధానం. ఇలా కాదు, అసలు మనుషులకి పాపం మీద నమ్మకమే లేదు, అసలు తెలియనే తెలియదు, కాబట్టి పాపక్షయం కోసం అంటే ఎవరు పనిచేయరు, కాబట్టి వాళ్ళకి ఇంకా కూడా ఆకర్షణీయంగా ఉండేందుకు ఫలితం చెప్పాలి అనే ఒక చిన్న వాదన ఉంది. ఆ వాదన ప్రకారం నిత్యకర్మలు చేస్తే గనక మనిషికి కావలసినవన్నీ కూడా వాటంతట అవే సమకూరుతాయి అనేటువంటి వాక్యం కూడా ఉంది. ఈ సమాధానం చెప్పిన ఆయన కూడా చాలా పెద్ద ఆయన చెప్పాడు. చెప్పేటప్పుడు లాజికల్గా చెప్పాడు. ఆపస్తంభ మహర్షి గారు అని చాలా పెద్ద ఆయన, ఆయన చెప్పిన మాట, యథా ఆమ్రే నిహితే ఛాయాగంధౌ అనూత్పద్యేతే ఏవం ధర్మం చర్యమాణం అర్థాః అనూత్పద్యంతే అని చెప్పారు. ఒక మామిడి చెట్టు వేశారు, మామిడి చెట్టు నాటారు. మామిడి చెట్టు ఎందుకు నాటారు అంటే పళ్ళ కోసం నాటారు. పళ్ళు కావాలి అనుకుని మామిడి చెట్టు వేశారు. పళ్ళు కావాలి అని వేసినటువంటి మామిడి చెట్టు నీడలో పెరిగిన తర్వాత దాని నీడలో ఎవరు కూర్చోకూడదు అని ఏమీ లేదు, దాని నీడ కూడా పనికొస్తుంది. వసంతకాలంలో అది పూచినప్పుడు, వసంతకాలం కంటే ముందే అనుకోండి, అది పూత పూచినప్పుడు దానికి మంచి వాసన వస్తుంది. ఆ వాసన పీల్చుకున్నా తప్పేమీ లేదు. అంటే పళ్ళ కోసం నాటినటువంటి మామిడి చెట్టు ద్వారా మంచి వాసన రావచ్చు, దాని నీడను ఉపయోగించుకోవచ్చు, ఇంకా దాని ద్వారా రకరకాల ఫలితాలను మనం ప్రత్యక్షంగా అనుభవించుకోవచ్చు. మామిడి బండలు విరుచుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, చాలా పనులు చేసుకోవచ్చు. అవన్నీ కూడా అనునిష్పాది ఫలాలు. అంటే ప్రధానమైన ఫలితం అలాగే ఉంటూ ఉండగానే, ప్రధానమైన ఫలితం జరుగుతూ ఉండగానే కూడా వచ్చేటువంటి ఫలితాలు. అలాగే ధర్మం చర్యమాణం, ధర్మం విహితమైనటువంటి కర్మ, ఈ విహితమైన కర్మలను చేసుకుంటూ పోతూ ఉంటే ఈ పాపక్షయం అనే ఫలితం ప్రధాన ఫలితం అది అలా ఉండని, అది వస్తుంది, దానే వస్తుంది, దానంతట అదే వస్తుంది, దానికోసమే చేస్తే చేసుకోవచ్చు. కానీ అర్థాహ అనుత్పద్యంతే, మిగతావన్నీ కూడా క్రమక్రమంగా వెంటపడి వస్తాయి. అందులో ఆయన చెప్పిన రెండు అంశాలు కూడా చాలా ఇదిగా చెప్పారు, ఆయన ఆలోచనాపూర్వకంగా చెప్పారు. నీడ అంటే మనిషికి కావలసినటువంటి ఆశ్రయం, అతని జీవితానికి కావలసినటువంటి పరిపూర్ణత ఈ నిత్యకర్మల ద్వారా వస్తుంది అనే అంశం కోసం చెప్పారు. గంధ వాసన అనేది అతని కీర్తి కూడా నలుదిశలా వ్యాపిస్తుంది అనే అంశం కోసం చెప్పారు. కాబట్టి ఈ నిత్యకర్మలను బాగా చేసుకున్నట్లయితే మనిషికి కావలసినటువంటి వ్యవస్థలన్నీ సక్రమంగా సమకూరుతాయి. దానితో పాటు అతని కీర్తి కూడా, ధార్మికుడు అనే కీర్తి కూడా వ్యాపిస్తుంది. ప్రధానమైన ఫలితం ఈ పాపక్షయం అనేది ఉండనే ఉంది అనేటువంటి వాదన కూడా ఉంది. సో ఈ మూడు ప్రయోజనాలు, ఏం ప్రయోజనం లేదు, చేయకపోతే తప్పు అవుతుంది కాబట్టి దాన్ని తప్పించుకునేందుకు అనేటువంటిది ఒకటి, లేకపోతే పాపక్షయం అనేది రెండోది, లేకపోతే మనిషికి కావలసినవి అందుతాయి కాబట్టి అనేటువంటిది మూడోది. ఈ మూడిట్లో ఏది తీసుకున్నా, మూడు తీసుకున్నా సరే పర్వాలేదు, ఈ నిత్యం అనే కర్మకి, నిత్య కర్మకి ఫలితం ఉంది అని కొద్దిగా తేలింది.
ఈ ఫలితం కోసం నిత్యకర్మలు నైమిత్తిక కర్మలు చేయాలి. కామ్యకర్మలను మాత్రం ఏ కోరికతో ఆ కామ్యకర్మలను చేసుకుంటున్నామో ఆ కోరిక తీరటం కోసం చేసుకోవచ్చు. అయితే ఈ రెండిట్లో ఈ భేదం ఉండనే ఉంది. నిత్యాలు కానీ నైమిత్తికాలు కానీ తప్పించుకోవడానికి వీలు లేదు. కామ్యకర్మలు చేయాల్సింది అని ఎవరూ పట్టుపట్టరు. కావాలంటే చేసుకోవచ్చు, అక్కర్లేదంటే మానేసుకోవచ్చు అని. ఇందులో ఇంకొక విశేషం కూడా ఉంది. నిత్య నైమిత్తిక కర్మలకి కామ్యకర్మలకి ఇంకొక విశేషం కూడా ఉంది. నిత్య నైమిత్తిక కర్మలు అంటే ఎప్పుడూ చేస్తూనే ఉండి తీరవలసినటువంటి కర్మలు, అంటే యావజ్జీవం దాదాపుగా చేయవలసినటువంటి కర్మలు, బతికున్నంత వరకు చేయవలసిన కర్మలు. కాబట్టి ఈ బతికున్నంత వరకు చేయవలసినటువంటి నిత్య కర్మలలో ప్రతి అంశము సవ్యంగానే ఉండాలి అనేటువంటి నియమం లేదు. చిన్న చితక తప్పులు దొర్లినా పర్వాలేదు, కొన్ని నియమాలు అటు ఇటు మారినా పర్వాలేదు, తప్పులు దొర్లినా పర్వాలేదు, నియమాలు పాడైనా పర్వాలేదు, సరి అయిన వస్తువులు దొరక్కపోయినా పర్వాలేదు, మొత్తం మీద కొన్ని సందర్భాల్లో వరకే చేశాము అని అనిపించుకోవలసి వచ్చినా పర్వాలేదు. మొత్తం మీద పని జరగాలి, ఆ సమయానికి పని జరిగి తీరాలి అనేది ఈ నిత్య నైమిత్తిక కర్మలకు ఉంటుంది. నిత్యకర్మల్లో ప్రతిరోజు ఒకే రకంగా ఉంటుంది అని చెప్పలేరు ఎవరు. రోజు రోజు మారుతూ ఉండొచ్చు. ఒకరోజు పని చేయగలగచ్చు, ఒకరోజు పని చేయలేకపోవచ్చు, ఒకరోజు ఎక్కువ సమయం వెచ్చించగలగచ్చు, ఒకరోజు ఎక్కువ సమయం వెచ్చించలేకపోవచ్చు, ఏదైనా హడావిడి ఉండొచ్చు. ఇలాంటి సందర్భాల్లో కుదించుకోవటం, విస్తారంగా చేయటం ఇలాంటి ఆప్షన్స్ వాడుకోవచ్చు. నైమిత్తిక కర్మల్లో కూడా ఇంతే. గ్రహణ సమయం ఒకప్పుడు 3 గంటలు ఉంటుంది, ఒకప్పుడు ఎంత 12 నిమిషాలు, 5 నిమిషాలు, 8 నిమిషాలు ఉంటుంది. అలాంటప్పుడు సంకోచం చేసుకోవాల్సిన అవసరం ఉన్నప్పుడు సంకోచం కూడా చేసుకోవచ్చు. కాబట్టి నిత్య కర్మలకు కానీ నైమిత్తిక కర్మలకు కానీ అంగేషు యథాశక్తి న్యాయ అనేటువంటి ఒక న్యాయం వస్తుంది. ప్రధానం చేసి తీరవలసిందే అనేది మాత్రం అలాగే ఉండాలి, దాన్ని మానుకోవటానికి వీల్లేదు. కానీ దాని అంగాలు, దాని నియమాలు, లేకపోతే ద్రవ్యాలు ఇలాంటివన్నీ కూడా కొంచెం మార్పుకి లోనైతే పర్వాలేదు, తప్పు లేదు. కానీ కామ్య కర్మలకు వచ్చేసరికి ఈ నియమం వర్తించదు. కామ్యకర్మలలో ప్రతి నియమాన్ని ఖచ్చితంగా పాటించి తీరాలి. ప్రతి నియమము సవ్యంగా ఉండాలి. ఇలా ఉండాలి అంటే ఇలా ఉండాలి, ఈ సమయంలో చేయాలంటే ఈ సమయంలో చేయాలి, ఈ సమయంలోనే చేయాలి అంటే ఈ సమయంలోనే చేయాలి, ఇంకో సమయంలో చేయకూడదు. చిన్న నియమం కూడా మారటానికి వీల్లేదు, చిన్నది కూడా, చిన్న తప్పు కూడా దొర్లటానికి వీల్లేదు. చిన్న తప్పు దొర్లినా సరే ఆ కామ్యకర్మ తన ఫలితాన్ని పూర్తిగా ఇవ్వలేకపోవచ్చు, ఇవ్వదు.
ఎందుకంటే నిత్యకర్మ అనేదేమో రోజూ చేయవలసింది, యావజ్జీవం చేయవలసింది కాబట్టి అందులో కొన్ని ఎగ్జంప్షన్స్ ఉంటాయి. చేసి తీరాలి అని చెప్తున్నారు కాబట్టి ఎగ్జంప్షన్స్ ఇస్తారు. కామ్యకర్మ అనేది చేసి తీరాలి అని చెప్పటం లేదు కాబట్టి నీ ఇష్టం ప్రకారం నువ్వు చేస్తున్నావు, నీ కోరిక తీర్చుకోవటం కోసం నువ్వు చేస్తున్నావు కాబట్టి నియమాలను పాటిస్తేనే పని జరుగుతుంది, నియమాలను పాటించకపోతే పని జరగదు అని చెప్పేందుకు అవకాశం ఉంటుంది అనే చెప్తారు. కాబట్టి కామ్యకర్మల దగ్గరకు వచ్చేసరికి కామ్యకర్మలు పొరపాటును కూడా నియమాలను ఉల్లంఘించి చేయరాదు. కామ్యకర్మలలో ఏదీ తగ్గకూడదు. అక్కడక్కడ విధానాల్లో చూస్తే ఫలానా పువ్వుతో పూజ చేస్తే ఏదో ఇది దొరుకుతుంది, ఈ ఫలితం దొరుకుతుంది, ఆ ఫలితం దొరుకుతుంది అన్నట్లుంటుంది. ఆ పువ్వే తేవాలి. ఆ పువ్వు పూర్తిగా ఏమాత్రం వాడిపోకుండా, అందులో చిన్న పురుగు పుట్రా కూడా కొరిచి ఉండకుండా స్వచ్ఛంగా ఉండాలి. ఆ పువ్వు పవిత్రంగా ఉండాలి అనే నియమాలన్నీ దానికి వర్తిస్తాయి. ఎప్పుడు వర్తిస్తాయి? అది గనక కామ్యకర్మ అయితే, ఒక కోరికను తీర్చుకోవటానికే ఆ పని చేసేటైతే ఎలా పడితే అలా చేస్తే సరిపోదు, దానికి ఉన్న నియమాలన్నిటినీ పాటించి తీరవలసిందే అనేటువంటి నియమం ఉంటుంది. నిత్యకర్మలో అలాంటిది ఉండదు. మరీ వాడిపోయిన పువ్వులు ఎండిపోయిన పువ్వులు కాకపోయినా కాస్త ఇటు అటుగా ఉండేటువంటి పూలతో పూజ చేసినా ప్రమాదమేమీ లేదు. నిత్య పూజకి అలాంటి ఇబ్బందులేం లేవు. ఇది నిత్యకర్మలకి, నైమిత్తిక కర్మలకి, కామ్యకర్మలకి ఉండేటువంటి ఒక భేదం. ఈ భేదం ప్రకారం ఈ భేదాన్ని తెలుసుకుని గనక చేయకపోయినట్లయితే కొన్నిసార్లు కామ్యకర్మలు వికటించేందుకు అవకాశం చాలా ఎక్కువ ఉంది. తప్పులు జరిగితే గనక కామ్యకర్మలు వికటించి వాడు అనుకున్న దానికంటే వేరే ఏదో ప్రయోజనం వచ్చేందుకు అవకాశం ఉంది. తెలుగులో సామెత ఉంది కదా, అయ్యవారి నుంచి అయిపోతే ఏదో కోతి తయారైంది అని. అలా తయారయ్యేందుకు కూడా అవకాశం ఉంటుంది. ఇది కామ్యకర్మలతో ఉండేటువంటి ఒక డేంజర్, ఒక భయం, దాంతో ఉండేటువంటి ఒక ఇబ్బంది. కాబట్టి కామ్యకర్మల జోలికి ఎక్కువ వెళ్ళొద్దు అనే మాట కూడా ఇందులో వస్తుంది, ఈ సందర్భంలో వస్తుంది. ఎందుకంటే కామ్యకర్మలు చేసుకున్న తర్వాత ఏమవుతుందో దేవుడు ఎరుగు, కానీ చేసేటప్పుడు తప్పులు దొర్లితే ఆ కోరిక సరిగ్గా తీరకపోవటం కాకుండా వికృతంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి దాంతో పెట్టుకోవటం ఎందుకు, ఈ నిత్యకర్మల ద్వారా ఎంత సమకూరితే అంతటితో తృప్తి పొందితే సరిపోతుంది అనేటువంటి వాక్యం కూడా ఉంది. వీటిలో ఇంకొక విశేషం కూడా ఉంది. ఏదైనా ఒక కోరికతో కర్మ చేయాలని అనుకున్నాడు, కామ్యకర్మే చేయాలని అనుకున్నాడు.
చేయటానికి ముందు, చేసేందుకు ప్రారంభానికి ముందు కోరిక పెట్టుకున్నాడు, దానికోసం ఏర్పాట్లు చేసుకున్నాడు. ఏర్పాట్లు చేసుకున్న తరువాత ఆ కోరికని మర్చిపోయాడు. మర్చిపోయినా ఆ కర్మ చేయటం మొదలుపెట్టాడు. మొదలు పెడితే ఇది కామ్యకర్మ అవుతుందా కాదా అనేది ప్రశ్న. ఆ ప్రశ్నకి స్థిరమైన సమాధానం ఇది కామ్యకర్మ కాదు. ఇలాంటి సందర్భాలలో చేసేటప్పుడు గనక కోరిక ఉంచుకోకపోతే మనసులో ఇది కామ్యకర్మ కాదు అనేది దానికి సమాధానం. అప్పుడు అలాంటి సందర్భాల్లో ఆ కామ్యకర్మ కాస్త నిత్యకర్మగా మారిపోతుంది. నిత్యకర్మగా మారి అది వేరే రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా కూడా జాగ్రత్తగా చూస్తే, ఏదో కోరికతో కర్మ మొదలుపెట్టాడు, కోరికతోనే సంకల్పం కూడా చేశాడు, కానీ మధ్యలోనే తన కర్మ చేస్తున్నటువంటి సందర్భంలో మధ్యలోనే ఆ కోరిక తీరిపోయింది. తీరిన తర్వాత కోరిక ఎగిరిపోయింది. కోరిక తీరితే కోరిక పోవాలి జనరల్ రూల్ ప్రకారం. అలా గనక పోయిన మాట అయితే ఇంకోటి ఏదో రావాలి అనే కోరిక లేకుండా కోరిక తీరిపోయింది అనే మాట గనక తీరిపోతే, కోరిక మనసులో లేకపోతే అప్పుడు కూడా ఆ కామ్యకర్మ కాస్త నిత్యకర్మగా మారిపోతుంది. అంటే కామ్యకర్మ అనేది మనసులో కోరిక ఉన్నంత వరకు కామ్యకర్మగా ఉంటుంది, మనసులో కోరిక పోతే అది నిత్యకర్మగా మారిపోతుంది అనేది కూడా ఇందులో ఉండేటువంటి మరొక అంశం. అది చెప్పుకోవటానికి కామ్యకర్మే అయినా ప్రవృత్తికి ముందు కామన అనేది కొంచెంగా ఉన్నా, లేదా ప్రవృత్తి సమయంలో లేదా మొదలుపెట్టిన సమయంలో కామన కొంతసేపు ఉన్నా, ఏ సందర్భంలోనైనా సరే ఆ కోరిక పోతే, తొలగిపోతే అది నిత్యంగా మారిపోతుంది అనేది కామ్యకర్మలో ఉండేటువంటి మరొక విశేషం. ఆ కామ్యకర్మ నిత్యకర్మగా మారిపోతే నిత్యకర్మకు ఉండేటువంటి నియమాలే వర్తిస్తాయి, కామ్యకర్మకు ఉండే నియమాలు వర్తించవు అనేది కూడా దానికి ఉండేటువంటి మరొక విశేషం. ఇవి స్థూలంగా నిత్య నైమిత్తిక కామ్యకర్మలు అనబడేటువంటి మూడు రకాలైనటువంటి కర్మలు. ఈ మూడు రకాల కర్మలలో నిత్య నైమిత్తికాలు తప్పనిసరిగా చేయాలి, కామ్యకర్మలు జాగ్రత్తగా చూసుకుని చేయాలి అని మనం ఇంతసేపు చేసుకున్నటువంటి ఈ అధ్యయనానికి అసలు సిసలు తాత్పర్యం. కామ్యకర్మలతో కొంచెం డేంజర్ ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని చూసుకుని చేయాలి, నిత్య నైమిత్తిక కర్మలు చేసి తీరాలి అనేది ఈ చిన్న అధ్యయనం తాలూకు తాత్పర్యం. ఈ తాత్పర్యాన్ని మనం జాగ్రత్తగా గమనించుకుంటూ మన మనస్సు ఎప్పుడూ ఒకవేళ కర్మలను చేసే మాట అయితే నిత్య నైమిత్తిక కర్మల మీదకే ఎక్కువ మళ్ళేటట్లుగాను, కామ్య కర్మల వైపు ఎక్కువగా మళ్ళనట్లుగాను ఉండాలని చూసుకోవాలి. లేదా అలా ఉండాలి అని ఉండేటట్లుగా చూడమని ఆ భూత భౌతిక ప్రపంచ నిర్మాత అఘటిత ఘటనాపటు మాయాధిష్టాత అయిన శ్రీనివాస పరమాత్మని భక్తిగా ప్రార్థించుకోవాలి.
ఇప్పుడు అందరం కలిసి క్షమా ప్రార్థనాదులు పలుకుదాం. అథ క్షమా ప్రార్థన.
యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. అథ భగవత్సమర్పణం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అథ లోకక్షేమ ప్రార్థనా. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. అథ మంగళం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.